హాయ్ అందరికీ. ఇదిగోండి మా పనస చెట్టు కాయలు బాగా కాసినాయి చూడండి. చాలా ఎత్తుకెళ్ళింది చెట్టు కూడా, చాలా కాయలు ఉన్నాయి. అందరికీ సీజన్ అయిపోయిన తర్వాత మాకు స్టార్ట్ అవుతుంది. చాలా బాగుంది, నీళ్లు బాగున్నాయి కాబట్టి కాయలు కూడా బాగున్నాయి. ఒక కాయ కోసుకొని చూద్దాము. ఇదిగోండి కోసి చూస్తున్నాము, భలే ఉంది చూడండి కలరు. ఎంత స్వీట్గా ఉందంటే కాయ అంత స్వీట్గా ఉంది, చాలా తీయగా ఉంది. రంగు కూడా భలే ఉంది. ఇది ఒక పద్ధతి అన్నమాట పనసకాయ కోయడంలో. తొనలు విరగకుండా ఉంటాయి ఇలా కోస్తే, చీలకుండా వస్తాయి, తొనలు తొనలుగా వస్తాయి చూడండి ఇలాగ వస్తే. ఎంత టేస్ట్ ఉన్నిందంటే అంత టేస్ట్ ఉన్నింది కాయ. అసలు రంగు చూడండి ఎంత బాగుందో, నాకు భలే నచ్చింది ఈ కాయ. నేనైతే చాలా తినేసాను. ఏమైనా మన చెట్లో కాయి మన చేత్తో మనం కోసుకొని మనం తింటే ఆ హ్యాపీనెస్సే వేరు. ఎంత బాగుందో చూడండి కాయ, తొన ఏది వేస్ట్ కాల దీంట్లో. చాలా బాగుంది, రుచి మాత్రం అద్భుతం. ఎంత టేస్ట్ ఉండిందంటే అంత టేస్ట్ ఉండింది, మాటల్లో చెప్పలేను అనమాట. అందుకే అన్నిసార్లు చెప్తున్నా టేస్ట్ టేస్ట్ అనేసి. గింజలు కూడా చాలా బాగున్నాయి ఇందులో. నేను పొయ్యిలో వేసి కాల్చుకొని తిన్నాను అగ్గినిప్పుల పైన. మా లియోకి భలే ఇష్టం పనస్తానంటే చూడండి లబుక్కని తినేసింది. భలే తింటుంది పనస్తాండ్లు మాత్రము, కాసుకొనే ఉంటుంది ఇచ్చేంతవరకు. చూడండి గబుక్కని నా చేయి కూడా తినేస్తుంది, అంత ఇష్టం దానికి. మా వారు చూడండి కోస్తున్నారు. తొనలు అనేవి చీలకుండా కోయాలి, పెడుతుంటే తింటూనే ఉంటుంది, అక్కడి నుంచి కదలదు. లియో చాలా ఇష్టం లియోకి పనస్తానంటే. చూడండి చేయి కూడా నాకేస్తుంది, అంత స్వీట్గా ఉంది.
ముందు తనకే పెట్టి నేను తిన్నానండి. ఫస్ట్ లియోకి. లియోకి చాలా ఇష్టం పనస్తొనలు అంటే. మనకి చికెన్ బిర్యానీ లాగా వాటికి పనస్తొనలు ఫేవరెట్ ఫుడ్ అనమాట. ఎంత బాగున్నాయో చూడండి తొనలు మాత్రం. ఇంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి.